ఉంటా ఉన్నాం కానీ ఎప్పుడు దగ్గరుండి కూడా రాలేకపోతా ఉన్నాము. ఈసారి అమావాస్య అనేది ఇక్కడ చాలా గొప్పగా జరుగుతుందని, అంటే బాబా యొక్క దర్గా బాబా యొక్క ఆయన సమాధి కదులుతుంది, అంటే ఊపిరి తీసుకుంటారు అని చెప్పానని చెప్తా ఉంటే అది అది వినడం అనేది ఒకటి. నిజంగా ఇలాంటి అద్భుతం జరుగుతుంది అంటే దేవుడు, I mean బాబా ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని తెలపడానికి ఇది ఒక నిదర్శనం అనమాట. ఇది నిజంగా అందరూ చెప్తుంటే చూడడం అనేది కాకుండా మాకుగా మేము వచ్చి చూస్తే ఆనందం ఎట్లా ఉంటుందని చూసాము. నిజంగా ఆయన మేము ఆయన చెప్పిన టైం ప్రకారం నాలుగు లోపల జరుగుతుంది, పన్నెండు నుంచి నాలుగు లోపల జరుగుతుంది అని చెప్పన్నారు. వేచి చూసాము, ఇప్పుడే చూసామండి అరగంట ముందు. చాలా అద్భుతంగా ఆయన ఊపిరి తీసుకుంటున్నాడు అనేదాన్ని ఒక నిదర్శనం, అంటే ఆయన ఉన్నాడు అన్నదానికి చూసాము ఇప్పుడు. నిజంగా ఇది మైండ్ బ్లో అండి. నిజంగా ఇలాంటి అద్భుతం మామూలుగా ఇప్పుడున్న ఈ కలియుగంలో ఇలాంటి అద్భుతం చూడాలన్నది చూసామన్నది కూడా నిజంగా చాలా అద్భుతమైన విషయం ఇది.